విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. పరీక్షల నెల వచ్చేసింది. 10th, inter, degree పరీక్షలు కరోనా కారణంగా ఆలస్యంగా అయినా సరే జరుగుతున్నాయి. ఈ పరీక్షలు విద్యార్థులకి టెన్షన్ని, తల్లిదండ్రులకు టెన్షన్తో పాటు బీపీ, షుగర్లను కూడా పెంచేస్తుంది. ఈ పరీక్షల సమయంలో విద్యార్థులు, తల్లిదండ్రులు తెలుసుకోవలసినటువంటి విషయాలు ఏమిటి? అదేవిధంగా ప్రధానంగా విద్యార్థులు చేయాల్సినటువంటి అంశాలు ఏమిటి? విద్యార్థులు ఈ పరీక్షల్లో విజయం సాధించడానికి అనుసరించాల్సిన పంచసూత్రాలు ఏమిటి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం. ఓకే స్టూడెంట్స్, మీ నాన్నగారు మీకు బాగా ఇష్టమైనటువంటి ఒక 100 చాక్లెట్లను హాల్లో పెట్టి, నువ్వు ఈ చాక్లెట్లను 5 నిమిషాలలో నీ రూమ్లోకి తీసుకుని వెళ్ళి దాచుకో, నీ ఇష్టం వచ్చినప్పుడు వీటిని నువ్వు తినచ్చు అనే ఆఫర్ కనుక ఇచ్చారనుకోండి, మీరు 5 నిమిషాలలో ఆ చాక్లెట్లను ఏదో ఒక విధంగా మీ రూమ్కి తీసుకుని వెళ్ళి దాచుకునేటటువంటి ప్రయత్నం చేస్తారు. ఈ ప్రయత్నం చేసేటప్పుడు మీరు బాధతో చేస్తారా, ఆనందంతో చేస్తారా? గ్యారంటీగా ఆనందంతోనే చేస్తారు. మీరు కష్టపడుతూ చేస్తారా, ఈ పనిని ఇష్టపడుతూ చేస్తారా? గ్యారంటీగా మీరు ఇష్టపడుతూనే చేస్తారు. ఓకే, సో ఈ 100 చాక్లెట్లను మీ రూమ్కి తీసుకుని వెళ్ళి దాచుకున్నారు. మీరు రోజుకు ఒక చాక్లెట్ చొప్పున తింటే 100 రోజులు చాక్లెట్లను తింటూ ఆనందంగా గడుపుతారు. కానీ ఇక్కడ 100 మార్కులను గనుక మీరు సాధిస్తే జీవితాంతం ఆనందంగా జీవించే అవకాశం ఉంటుంది. ప్రభుత్వం మీ ప్రతిభను నిరూపించుకోవడానికి కల్పిస్తున్న గొప్ప అవకాశం ఈ యొక్క ఎగ్జామినేషన్స్. వీటిని భారంగా, బాధగా తీసుకోకండి, వీటిని బాధ్యతగా, ఆనందంగా తీసుకోండి. ఈ పరీక్షలు వస్తున్నాయని చెప్పి కంగారు పడకండి. కసితో పరీక్షలు రాయాలి అని చెప్పి నిర్ణయం తీసుకోండి. నీ ప్రతిభను నువ్వు నిరూపించుకోవడానికి నీకు ప్రభుత్వం కల్పిస్తున్న అవకాశం, దీనిని ఆనందంతో స్వీకరిద్దాం. ఇష్టంతో ఈ పరీక్షలను రాసి మనం అడుగులు ముందుకు వేద్దాం అనే విషయాన్ని నిర్ణయించుకోండి. మీకు జీవితాంతం ఉపయోగపడేటటువంటి ఈ పరీక్షలలో మీరు అనుసరించాల్సినటువంటి పంచసూత్రాలు ఏమిటి అనే విషయాన్ని ఇప్పుడు చూద్దాం.
పంచసూత్రాలలో మొట్టమొదటిది, ఈ పరీక్షలు అయ్యేంత వరకు నీ గెలుపును ఆపే దేని నుంచైనా సరే నువ్వు దూరంగా ఉండు. దానిలో ప్రధానంగా సెల్ ఫోన్. పరీక్షలు అయ్యేంత వరకు సెల్ ఫోన్లో వీడియోలు కానీ, గేమ్స్ కానీ, ఇతర రకాల చాటింగ్లు కానీ వీటన్నిటికీ కూడా ఫుల్ స్టాప్ పెట్టేయండి. ఎందుకంటే మీ సమయాన్ని ఎక్కువగా తినేస్తుంది సెల్ ఫోన్. నెక్స్ట్, టీవీల్లో కార్టూన్స్ చూడటం, లేకపోతే సీరియళ్ళు చూడటం, లేకపోతే ఇతర రకాలైనటువంటి అంశాలు చూడటం, వీటన్నిటికీ కూడా ఫుల్ స్టాప్ పెట్టేయండి. పార్టీలు, ఫంక్షన్లు, పబ్బాలు ఇలాంటివి ఏవైనా ఉంటే వాటన్నిటికీ కూడా ఫుల్ స్టాప్ పెట్టండి. సినిమాలు, షికార్లు ఇలాంటి వాటికన్నిటికీ కూడా ఫుల్ స్టాప్ పెట్టండి. ఎందుకంటే ఇవన్నీ కూడా పరీక్షలు అయిపోయిన తరువాత కూడా మీరు చెయ్యొచ్చు. మీరు ఇప్పుడు చూడాల్సిన సినిమా పరీక్షలు అయిపోయిన తరువాత కూడా చూడొచ్చు. ఇప్పుడు ఆడేటటువంటి వీడియో గేమ్ పరీక్షలు అయిపోయిన తరువాత కూడా మీరు ఆడొచ్చు. కానీ ఈ పరీక్షల్లో వచ్చే మార్కులు నీకు జీవితాంతం ఉపయోగపడతాయి. ఈ సమయాన్ని జీవితాంతం ఉపయోగపడే వాటి కోసం ఖర్చు పెట్టడం ముఖ్యమా, లేక ప్రస్తుతం తాత్కాలిక ఆనందాన్ని ఇచ్చేటటువంటి అనవసరమైన అంశాల మీద ఖర్చు పెట్టడం ముఖ్యమా? ఒక్కసారి ఆలోచించండి విద్యార్థులారా. కాబట్టి నీ గెలుపును ఆపేటటువంటి అంశాలు ఏవైనా ఉంటే వాటన్నిటికీ కూడా దూరంగా ఉండండి. ప్రధానంగా ఇప్పుడు విద్యార్థుల్ని వేధిస్తున్నటువంటి సెల్ ఫోన్, టీవీ, సినిమాలు, అనవసరమైనటువంటి క్రీడలు ఇలాంటి వాటికి మీరు దూరంగా ఉండండి. ఈ సందర్భంగా తల్లిదండ్రులకు నేను ఇచ్చే సూచన ఏమిటి అంటే, మీ పిల్లలు పక్క రూమ్లో చదువుకుంటున్నారు, మీరు టీవీలో సినిమానో సీరియల్లో చూడటం అనేటటువంటిది కరెక్ట్ కాదు. పరీక్షలు పూర్తయ్యేంత వరకు కూడా మీరు కూడా కొన్ని త్యాగాలు తప్పనిసరిగా చేయాలి. అదేవిధంగా వారిని ఫంక్షన్లకు తీసుకువెళ్తామనడం, పార్టీలకు తీసుకువెళ్తామనడం ఈ పరీక్షలు అయ్యేంత వరకు కూడా ఆగండి. ఈ పరీక్షలు అయిపోయిన తర్వాత మీరు వారిని బయటకు తీసుకువెళ్ళినా ఇబ్బంది ఏమీ ఉండదు. కాబట్టి మీరు కూడా కొంత కంట్రోల్గా ఉండడం అనేటటువంటిది ఈ సందర్భంగా చాలా అవసరం అండి. ఇక రెండవ అంశం, ఒక ప్రణాళికాయుతంగా చదవండి. మీకు పరీక్షలకి సమయం దాదాపు 30 రోజులు లేదా 40 రోజులు ఉంటుంది. దీనికి సంబంధించి ఒక ప్లాన్ అనేటటువంటిది తయారు చేయండి. నేను ఏ సబ్జెక్టులు చదవాలి, ఆ సబ్జెక్టులో ఏ టాపిక్లు చదవాలి, ఆ సబ్జెక్టుకి ఏ పుస్తకాలు చదవాలి అనే అంశం మీద ఒక ప్లాన్ అనేటటువంటిది తయారు చేయండి. లేకపోతే మీకు ఏం చదవాలి అనే క్లారిటీ లేకుండా పుస్తకం ఓపెన్ చేస్తే మీరు ఒక అరగంట గంట పుస్తకంతో పాటు ఉంటారు, కానీ మీ మస్తిష్కంలోకి మాత్రం ఏదీ వెళ్ళదు. కనుక ఒక ప్లాన్ అనేటటువంటిది తయారు చేసుకోండి. సహజంగా ఈ ప్లాన్ తయారు చేసేటప్పుడు రోజుకు 3 లేదా 4 సబ్జెక్టులను చదివేటటువంటి ప్రయత్నం చేయండి. సబ్జెక్ట్కి యావరేజ్గా 2 లేదా 3 గంటలు పెట్టి ఒక 3 లేదా 4 సబ్జెక్టులు కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేయండి. అంటే మనం ఉదయం ఒక సబ్జెక్టు, మధ్యాహ్నం ఒక సబ్జెక్టు, సాయంత్రం ఒక సబ్జెక్టు, రాత్రి ఒక సబ్జెక్టు, ఇలా ఒక్కొక్క సబ్జెక్టులో ఒక్కొక్క టాపిక్ కంప్లీట్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. ఇలా చేసేటప్పుడు మీరు మొదట మార్నింగ్ చదివేది మీకు కొంచెం కష్టంగా ఉండేటటువంటి సబ్జెక్ట్ని ఎంచుకోండి. ఆ తరువాత ఈజీగా ఉండే సబ్జెక్ట్ని ఎంచుకోండి. ఆ తరువాత యావరేజ్గా ఉండే సబ్జెక్ట్ని ఎంచుకోండి. అప్పుడు మీ యొక్క ప్రిపరేషన్ అనేటటువంటిది బ్యాలెన్స్డ్గా వెళుతూ ఉంటుంది. సబ్జెక్టులను చదివేటప్పుడు ప్రధానంగా మ్యాథమెటిక్స్ ఇలాంటివి చదివేటప్పుడు మ్యాథమెటిక్స్ చదివితే రాదండి, చేస్తే వస్తుంది. లెక్కలు చెయ్యాలి, చూడకూడదు. మీరు సూత్రాలు ఎలాంటివి కంఠస్థం చేసుకున్నా సరే మోడల్కి ఒక లెక్క చొప్పున చేసుకుంటూ రావటం అనేది ఉత్తమమైన అంశం. నెక్స్ట్, ఇక అతి ముఖ్యమైన అంశం ఏంటంటే ఈ ప్లాన్ తయారు చేసి దీన్ని అమలు చేసేటప్పుడు టార్గెట్ ఓరియంటెడ్గా వెళ్ళండి మీరు. అంటే ఈ 2 అవర్స్లో ఈ టాపిక్ కంప్లీట్ అయిపోవాలి అని మొదలు పెట్టాలి. అంతే తప్ప పుస్తకం ఎదర వేసుకుని మీరు కూర్చుని చదువుదాంలే అని అనుకుంటే పూర్తవదండి. కాబట్టి ఈ 2 అవర్స్లో ఈ యూనిట్ కంప్లీట్ అవ్వాలి, ఈ 2 అవర్స్లో ఇది కంప్లీట్ అయిపోవాలి అని చెప్పి. ఓకే, చదివేటప్పుడు నేను ఇచ్చే మరో సూచన ఏమిటంటే, ఇప్పటికే మీరు చాలా చదివి ఉంటారు, ప్రతి టాపిక్లో ఒక 5 క్వశ్చన్లో 6 క్వశ్చన్లో ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చదివి ఉంటారు. సో మీరు ఇప్పటి వరకు ఏదైతే చదివారో వాటినే రివిజన్ చేయండి. అంతే తప్ప ఇప్పుడు కొత్తగా నేర్చుకోవడం, కొత్తగా చదవటం అనేటటువంటిది మీ యొక్క టీచర్ల సలహా మేరకు మీరు చేయండి తప్పించి మీరు ఇప్పుడు కొత్తగా నేర్చుకుంటే ఆల్రెడీ ఇప్పటిదాకా చదివినవి రివిజన్ చేసుకోవడానికి మీకు సమయం దొరకదండి. ఓకే, సో ఒక ప్రణాళికాయుతంగా మీరు చదవండి. ఇక ఈ పరీక్షలలో విజయం సాధించడానికి మూడవ అంశం ఏమిటి అంటే స్టడీ ప్లేస్ని ఏర్పాటు చేసుకోండి. ఎస్, మీరు ఒక స్టడీ ప్లేస్ని ఏర్పాటు చేసుకోవాలి. మీరు కుర్చీలో చదువుతున్నా లేదా టేబుల్ మీద చదువుతున్నా సరే మీ చుట్టూ కూడా ఒక విద్యా వాతావరణము అనేటటువంటిది రావాలి. అంటే మీరు చదువుతున్నప్పుడు మీరు ఏ సబ్జెక్ట్ అయితే చదువుతున్నారో దానికి సంబంధించిన పుస్తకం, దానికి సంబంధించినటువంటి నోట్సు, అదేవిధంగా water bottle, pen, pencil, eraser, sharpener, scale ఇలాంటివన్నీ కూడా మీ దగ్గర ఉండాలి. అనవసరమైనవి మీ టేబుల్ మీద ఉండకూడదు. అంటే సెల్ ఫోను, మ్యాగజైన్లు, ఇతర పుస్తకాలు ఇలాంటివేవి కూడా ఉండకూడదు. మీరు చదువుతున్నప్పుడు మీకు ఒక డౌట్ వచ్చింది, ఆ డౌటు మీ యొక్క టీచర్ని అడగాలో లేకపోతే స్నేహితుడిని అడుగుతూనో తీరుతుంది అనిపిస్తుంది. అప్పుడు వెంటనే మీ స్నేహితుడికి ఫోన్ చేయటమో, మీ టీచర్కి ఫోన్ చేయటమో, లేదా నెట్లోకి వెళ్ళి చూడటమో చేయకండి. మీరు ఈ డౌట్ క్లారిఫికేషన్ కోసం రోజులో ఒక పావు గంట అరగంట సమయాన్ని పెట్టుకుని వెంటనే ఒక పుస్తకం పక్కన ఒక వైట్ పేపర్ పెట్టుకున్న వైట్ పేపర్ మీద డౌట్స్ పేపర్ అని దానికి హెడ్డింగ్ పెట్టి మీకు వచ్చిన డౌట్ని వ్రాయండి. రాసి మీ ప్రిపరేషన్ని కొనసాగించండి. లేదు ఆ డౌట్ తీరితేనే తప్ప మీరు ప్రిపరేషన్ ముందు కొనసాగించలేకపోతున్నారంటే అప్పుడు తప్పనిసరిగా మీరు డౌట్ క్లియర్ చేసుకునే ముందుకు వెళ్ళండి. ఓకే, సో ఈ విధంగా చేయటం వల్ల మీ కాన్సన్ట్రేషన్ అంతా కూడా మీరు చదివేటటువంటి అంశం మీద ఉండడం అనేది జరుగుతుంది. నెక్స్ట్, అనవసరమైనటువంటి మీ టేబుల్ మీద లేకుండా ఉంటే మీ యొక్క దృష్టి ఇతర అంశాల వైపుకు మరలకుండా ఉంటుందండి. నెక్స్ట్, మీరు చదివేటప్పుడు మీ రూమ్లో సరైనటువంటి వెలుతురు, సరైనటువంటి గాలి వచ్చే విధంగా చూసుకోండి. నెక్స్ట్, విద్యార్థులందరూ కూడా గమనించాల్సిన అంశం ఏమిటంటే ఒక గంట సేపు చదివిన తర్వాత ఒక 5 లేదా 10 నిమిషాలు బ్రేక్ తీసుకోండి. బ్రేక్ అంటే ఆ బ్రేక్లో మీరు చేయకూడని రెండే రెండు పనులు, టీవీ చూడకూడదు, సెల్ ఫోన్ చూడకూడదు. ఇది కాకుండా ఒక్కసారి ఇంట్లో అలా తిరిగి రావటం, లేకపోతే మీకు ఇష్టమైనటువంటి పెయింటింగ్ వేసుకోవటం, లేకపోతే మీకు ఇష్టమైనటువంటి కథల పుస్తకం ఏదైనా ఉంటే జస్ట్ ఒకసారి చూడటం, ఇలాంటివి పర్వాలేదు. కానీ మీరు టీవీలు, సెల్ ఫోన్ జోలికి ఈ బ్రేక్లో వెళ్ళకండి. ఒక 5 నిమిషాలు రిలాక్స్ అయిన తర్వాత ఒకసారి ఇంట్లో అలా తిరిగేసి వచ్చి అమ్మతో ఒకసారి మాట్లాడిన తర్వాత మళ్ళీ ఒక గంట సేపు చదవండి. ఇలా ప్రతి గంటకే 5 నుంచి 10 నిమిషాల మధ్యలో బ్రేక్ తీసుకుని మీ యొక్క ప్రిపరేషన్ని కొనసాగించండి. ఇక నాలుగో అంశం ఏమిటి అంటే రివిజన్. ఏ పరీక్షలో అయినా సరే విజయం సాధించడానికి ప్రాణం రివిజన్. మీరు ఎన్ని చదివారని కాదు, దాన్ని ఎన్నిసార్లు రివిజన్ చేశారనేదే మీ యొక్క పరీక్షల్లో మీకు గుర్తుకు రావటానికి ప్రధానంగా ఉపయోగపడుతుంది. మీరు రాసేటప్పుడు మీ యొక్క వేగాన్ని బాగా పెంచుతుంది, మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. కాబట్టి మీరు చదివిన ప్రతిదీ కనీసం 1 లేదా 2 సార్లు రివిజన్ చేసుకునేటటువంటి విధంగా మీరు ప్లాన్ తయారు చేసుకోండి. ఈ రివిజన్ చేసేటప్పుడు మీరు ఓల్డ్ క్వశ్చన్ పేపర్స్ని బేస్ చేసుకుని రివిజన్ చేయండి. అంటే మీరు ట్రిగ్నామెట్రీ రివిజన్ చేశారు, చేసిన తర్వాత ఓల్డ్ క్వశ్చన్ పేపర్స్లో ట్రిగ్నామెట్రీ లెక్కలు ఏం అడిగాడు వాటిని ఒకసారి సాల్వ్ చేయండి. అదేవిధంగా మీరు తెలుగు చదివారు, తెలుగులో మొదటి యూనిట్ కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిన వెంటనే లాస్ట్ ప్రీవియస్ పేపర్స్లో మొదటి యూనిట్లో ఏమడిగాడు, నాకు ఆ క్వశ్చన్స్ వచ్చా రాలేదా, ఈ విధంగా నువ్వు ఓల్డ్ క్వశ్చన్ పేపర్స్ని బేస్ చేసుకుని నీ యొక్క రివిజన్ అనేటటువంటిది కొనసాగించాలి. అలా చేసినట్లయితే నీకు కాన్ఫిడెన్స్ చాలా బాగా పెరుగుతుంది. ఏ పాత ప్రశ్నాపత్రాలను నువ్వు సాల్వ్ చేయగలిగావు అంటే రాబోయేటటువంటి ప్రశ్నాపత్రాన్ని కూడా నువ్వు సాల్వ్ చేయటం చాలా సులభం అవుతుందండి.
ఇక ఈ పరీక్షల్లో విజయం సాధించడానికి చిట్ట చివరిది కానీ చాలా ముఖ్యమైనది అది ఏమిటి అంటే ఆరోగ్యం, ఆహారం. మీరు ఈ పరీక్షలు పూర్తయ్యేంత వరకు కూడా మీ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ఆరోగ్యం దేని మీద ఆధారపడి ఉంటుంది అంటే ఆహారం మీద ఆధారపడి ఉంటుంది. మీరు జంక్ ఫుడ్స్కి దూరంగా ఉండండి, మొదటి అంశం. ఇంట్లో వండినటువంటి వాటినే తినండి. ఇది ఎండాకాలం కాబట్టి మీరు కూలింగ్ వాటర్ విపరీతంగా తాగితే రొంప చేసే అవకాశం ఉంటుంది, గొంతు పోయే అవకాశం ఉంటుంది. తద్వారా మీకు ఆరోగ్యం బాగోకుండా పుస్తకం ముందు ఎంతసేపు ఉన్నా సరే పెద్ద ప్రయోజనం ఉండదు. మీరు చదవటానికి కూడా మీ మనసు సహకరించదు. కనుక మీరు దయచేసి పరీక్షలు పూర్తయ్యేంత వరకు కూడా అనవసరమైనటువంటి ఆహార పదార్థాల వైపు వెళ్ళకండి. ఇంట్లో అమ్మ వండినటువంటి ఆహార పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవి మనకి ఆరోగ్యాన్ని ఇస్తాయి. కనుక వాటిని మీరు తీసుకోండి. నెక్స్ట్, ఇక పరీక్షల సమయంలో మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మరో ముఖ్యమైన అంశం ఏమిటి అంటే నిద్ర. మీరు కనీసం 6 గంటలు నిద్రపోవాలి, గరిష్టంగా 8 గంటలు నిద్రపోవాలి. 6 నుంచి 8 గంటల లోపల మీరు నిద్రపోవాల్సి ఉంటుంది. ఓకే, పరీక్షలు కదా అని చెప్పి 4 గంటలే నిద్రపోయి మీరు చదివినా సరే బ్రెయిన్కి ఎక్కదు. కనుక మినిమం 6 అవర్స్ నిద్రపోవాలండి. ఓకే, మ్యాక్సిమం 8 అవర్స్. 8 అవర్స్ కంటే ఎక్కువ నిద్రపోయారు అని చెప్పేసి అంటే మీరు బద్ధకస్తులు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కనుక విద్యార్థులారా, మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి, మంచి ఆహారాన్ని తీసుకోండి, కరెక్ట్గా రెస్ట్ తీసుకోండి. తీసుకుని మీరు రాబోయేటటువంటి పరీక్షలలో విజయం సాధించండి. మీ 10th, inter, degree మార్కులు మీరు ఏ ఉద్యోగం సాధించినా రిటైర్ అయిపోయేంత వరకు కూడా అవి ఉపయోగపడతాయి. మీ యొక్క సమయాన్ని, మీ నైపుణ్యాలను కరెక్ట్గా వాడుకోండి. పరీక్షలలో 100% హిట్టింగ్ ఇవ్వండి, 100% విజయం సాధించండి. Thank you. జై హింద్.